నమస్కారము. రెండు చేతులు ఎత్తి జోడించి నమస్కరిస్తున్నాను. నాకు ఈ ప్రాపర్టీ గురించి మీకు ఒక రెండు మాటలు చెప్పాలనుకుంటున్నా. ఈ 804, 1 ఎకరా 25 సెంట్లు మాకు మా తాతలు ముత్తాతలు రాసి ఇచ్చిన ఆస్తి, బుడన్ సాబ్కు హాజీ గౌస్ సాబ్ రాసి ఇచ్చిన ఆస్తి. ఈ ఆస్తి మాకు పాస్బుక్, డాక్యుమెంటు అన్నీ ఉన్నాయి. మాకు తెలియకుండా ఆన్లైన్లో మా పాస్బుక్ క్యాన్సిల్ చేసి అతిఫుల్లా అనే వ్యక్తి పేరుతో పాస్బుక్ ఆన్లైన్ ఎక్కించినారు. మాకు కొద్ది రోజులు తెలిసిన తర్వాత, కొద్ది రోజుల తర్వాత వచ్చి, "ఏం సార్ ఇది, మాకు అన్ని ఆధారాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, మాకు డాక్యుమెంట్ ఉండాది, మాకు ఎలాంటి నోటీస్ ఇవ్వలేదు, ఒక ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు, మాకు ఎట్లా ఎక్కేసినారు వాళ్ళు ఆన్లైన్ వాళ్ళకు, వాళ్ళ ఏమైనా డాక్యుమెంట్ ఉండాదా ఎట్లా" అని ఎంఆర్ఓ సార్ దగ్గర పోయి అడిగిన. ఎంఆర్ఓ సార్ వచ్చేసి మాకు తెలీదు అన్నారు. మళ్ళీ వచ్చేసి డిటి సార్ దగ్గర పోయి అడిగిన, ఆయన వచ్చేసి మాకు ఎలా ఎక్కించినారో విఆర్ఓ సార్కి అడగండి అన్నారు. విఆర్ఓ సార్ దగ్గర పోయి అడిగితే మాకు తెలియదు, జేసీ దగ్గర పోయి అడగండి అన్నారు. జేసీ సార్ దగ్గర పోయి మేము మొత్తం వివరంగా చెప్పినాం, ఏం సార్ ఈ విషయం ఇట్లా ఉండాది, ఇట్లా జరిగిందంటే, ఆయన కొద్ది రోజులు అట్లాగే చెప్తా చెప్తా ఓ 4 రోజులకు వారానికి అట్లా రమ్మన్నారు. మళ్ళీ పోయినాను. పోయిన తర్వాత ఆర్టీఓ దగ్గరికి పోమన్నారు. ఆర్టీఓ దగ్గర ఆర్గ్యుమెంట్ జరిగింది. ఆర్టీఓ దగ్గర ఆర్గ్యుమెంట్ జరిగిన తర్వాత ఈయన ఆర్టీఓ సార్ వచ్చేసి అతిఫుల్లా అనే వ్యక్తికి ఒక పేపర్ ఎత్తుకొని వచ్చారు. ఏ పేపర్ అంటే దాంట్లో ఏముండదని మాకు కూడా తెలియదు. వాళ్ళ దగ్గర డాక్యుమెంట్ లేదు, పాస్బుక్ లేదు, ఈసీ లేదు, ఏం లేదు. ఆయన ఆర్టీఓ సార్ వచ్చేసి, "ఇది ఏం ఎత్తుకుని వచ్చినావయ్యా, పోయి" అని పంపించేశారు. ఏమైనా ఉంటే డాక్యుమెంట్ ఉంటే ఎత్తుకోరమన్నారు. ఆయన నుంచి తిరిగి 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 అలసిపోయినా. మళ్ళా దాని తర్వాత వచ్చేసి ఈయన కలెక్టర్ సార్ దగ్గరికి పోయినా, సార్ ఈ విధంగా చేస్తున్నారు సార్ అంటే వాళ్ళు స్టే ఆర్డర్ ఇచ్చినారు ఆపమని. ఎత్తుకొని వచ్చి ఆపిన, ఆపిది కూడా రెస్పాన్స్ లేదు. వీడికి వచ్చి మనం వీళ్ళ పని ఇది మొత్తం పని చేస్తారు, మరి నేను ఆపేదానికి వస్తే పోలీసు వాళ్ళు వస్తారు, ఇక్కడ గలాటా జరుగుతుంది, పబ్లిక్ ఇష్యూ అవుతుంది, స్టేషన్ కాడికి రమ్మని సిఐ సార్ దగ్గర పిలుచుకొని పోయినారు. సిఐ సార్ దగ్గర పోతే ఎంఆర్ఓ సార్ దగ్గర పోమన్నారు. ఎంఆర్ఓ సార్ దగ్గర పోతే జేసీ దగ్గర, ఇట్లా దాదాపు 2 సంవత్సరాలు తిప్పినారు మాకు. దీంట్లో వచ్చి నిసారు ఫోన్ చేసి చెప్పిన, నిసార్ భాయ్, మీరు ఇది చేస్తారు, పద్ధతి కాదు. మీకు వాళ్ళ దగ్గర మీరు కొనుక్కున్నారంటారు కదా, వాళ్ళ దగ్గర ఏమైనా డాక్యుమెంట్ అడిగినారా? లేదు. నాది ఏముండదు, మొహమ్మద్తో మాట్లాడమంటారు, బేపారి మొహమ్మద్తో.
వీళ్ళంతా ఎవరు?
వీళ్ళు వచ్చేసి ఎమ్మెల్యే పిఏ నిసార్, ఆయన బేపారి మొహమ్మద్ భాయ్, వాటం యూసుఫ్, వీళ్ళు అంతా కలిసి మమ్మల్ని ఈ విధంగా ముంచినారు. నేను తిరిగి తిరిగి అలసిపోయి, ఏరాల్లో నీకు
ఇంకా ఎవరు రెండే పేర్లు చెప్పారు. ఇంతకుముందు వేరే.
ఇంకా చాలా మంది ఉన్నారు. టైం వచ్చినాక మొత్తం పేర్లు బయట పెడతాను. ఇప్పుడు ప్రస్తుతానికి నాకు న్యాయం చేయమని చాలా మంది దగ్గర అడిగినాను. ఎవరు ఎలాంటి మాకు న్యాయం చేయలేదు. నేను ఏరే వాళ్ళు చెప్పి ఉంటే ఇట్టా ఫలానా మనిషి దగ్గర పోమన్నారు. నేను దస్తగిరి, మన పులివెందుల దస్తగిరి అన్న దగ్గరికి పోయినాను. అన్న, ఈ విధంగా జరిగింది నాకు, నాకు న్యాయం చేయండి నా అని. ఆయన ఒకటే మాట అన్నారు, నీ డాక్యుమెంటు పక్కాగా ఉంటే నీకు న్యాయం చేసే పూచి నాది, నాకు ఒక రూపాయి వద్దు, నీకు న్యాయం చేస్తానని ఆయన చెప్పినాడు. ఫలానా టైం వస్తాను, నాకు టైం లేదు, ఆ టైం దొరికిన తర్వాత వస్తానన్నాడు. వచ్చినారు. ఆయన ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర పోయినాము. ఎంఆర్ఓ సార్తో మాట్లాడలేదు, డీటీ సార్తో మాట్లాడినాము. డీటీ సార్ డాక్యుమెంట్ మొత్తం చూశారు. మీరు జేసీ దగ్గరకు పొమ్మన్నారు. ఇప్పుడు జేసీ సార్ దగ్గర పోదామంటే జేసీ సార్ లేరు. ఇంకా మధ్యాహ్నం పోయిన తర్వాత ఆడ ఏం జరుగుతుందో చూసి మళ్ళీ చెప్తాం.
ఇప్పుడు మీరు బాధితులు ఎంతమంది ఉన్నారు? ఈ కూర్చొని పేర్లు చెప్పండి.
అన్న, దీనికి బుడన్ సాబ్ వారసులు చాలా మంది ఉన్నారు. అది ఇంకొకటి విషయము, 805 సర్వే నంబరు, 1 ఎకరా 95 సెంట్లు మా ముత్తాత హాజీ గౌస్ సాబు దస్తగిరి 49 సెంట్లు అల్లునికి దానంగా ఇచ్చినారు. ఆయన ఏం చేశారంటే మొత్తం 1 ఎకరా 95 సెంట్లు వాళ్ళే ఎక్కించుకున్నారు. వాళ్ళకు ఉండేది 1 ఎకరా 95 సెంట్లు 805 సర్వే నంబర్లో వాళ్ళకు ఉండేది 49 సెంట్లు. వాళ్ళు 1 ఎకరా 95 సెంట్లు వాళ్ళే ఎక్కించుకున్నారు. దీనికి సమాధానం కూడా ఎవరు చెప్పడం లేదు. అలసిపోయిన ఆయన.
ఎవరు ఎక్కించుకుంది?
నజీముద్దీన్ ఎక్కించుకున్నాడు. రాసి ఇచ్చింది దస్తగిరికి, అంటే నజీముద్దీన్ వాళ్ళ తాతకు.
గౌసునా?
నజీముద్దీన్.
దస్తగిరి రాపిచ్చింది ఎవరు? గౌస్ బాషా?
గౌస్ సాబ్. గౌస్ సాబ్ అల్లునికి దానంగా ఇచ్చినారు. అదే ఇక్కడ ఆధారాలతో సహా ఉంది.
పేపర్ బతా.
49 సెంట్లు.
49 సెంట్లు ఇచ్చారు. ఆ 49 సెంట్లు కూడా నజీముద్దీన్కి ఒక్కరికే రాదు అది. 25 సెంట్లు నజీముద్దీన్కి వస్తుంది, 25 సెంట్లు వీళ్ళకి వస్తుంది, రియాసత్ వాళ్ళు.
ఖాదర్ సాబ్.
ఖాదర్ సాబ్.
వాళ్ళకు అన్న తమ్ముళ్ళు 18లో పార్టిషన్ చేసుకున్నారు, 1918.
ఈ రోజు ఏమేమి జరిగింది చెప్పున్నా.
ఎంఆర్ఓ సార్ దగ్గర పోయి మాట్లాడినారు. ఎంఆర్ఓ సార్ దగ్గర లేరంటే డీటీతో మాట్లాడినారు. డీటీ మొత్తం వివరంగా చూసిన డాక్యుమెంటు, ఒకసారి మీరు జేసీ సార్తో కలవండి అని చెప్పినారు. ఇంకా జేసీ సార్ లేరు, మధ్యాహ్నం రమ్మన్నారు. ఆడికి పోయిన తర్వాత తెలుసు.
మన ఊర్లో ఏ నాయకులు మీకు న్యాయం చేయలేదు?
ఎవ్వరూ చేయలేదు.
పులివెందుల అవసరం మీకు ఏమొచ్చా?
మాకు న్యాయం ఇక్కడ జరగలేదు.
ఏ నాయకుడు మీకు న్యాయం చేయలేదు?
న్యాయం చేయలేదు. ఇంకా కలిసి మనము న్యాయం చేయలేదు, ఇంకా కోర్టు ద్వారా పోరాడదామంటే ఆర్థిక సాయం నాకు తక్కువ, వాస్తవంగా నేను చెప్తున్నాను. ఇంకా అసలు నా ప్రాపర్టీకి నేను కోర్టుకు పోయి కొట్లాడే అవసరం కూడా నాకు లేదు. నా శక్తి వరకు నేను పోరాడతామని పోరాడతాను.